సో, అంటే ఆహ్, డాన్సర్ అనేసరికి ఒక మంచి పేరుంటది. <smacks lips> So, ఢీ ఆహ్, అలాంటి డాన్సర్ కింద చూస్తారు. బట్ స్టేజ్ డాన్సర్ అంటే డిఫరెంట్ అన్నమాట.
ఆ!
సో, ఇక్కడ చూసేది కూడా వేరేలాగుంటది.
అవును.
అసలేంటి ఆహ్, దీంట్లోకి ఎందుకు ఎళ్ళాల్సొచ్చింది? ఏంటి అది చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్‌గా అయితే నాకు అసలు డాన్స్ మీద ఏ ఇంట్రెస్ట్ లేదు.
అసలు డాన్స్ ఇంట్రెస్ట్ లేదా?
అస్సలు లేదు.
ఫస్ట్ ఈ అమ్మాయి డిఫరెంట్‌గా చెప్తుంది. నాకు డాన్స్ అంటే పిచ్చి.
ని
అందువలన యెళ్ళేవాళ్ళున్నారన్నారు.
నిజంగా అస్సలు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
స్టార్టింగ్ నేను welcome చేస్తూ ఉన్నా. ఆహ్, ఆ టైంలో పండు ఈవెంట్స్ అని వాళ్ళు చూసారు నన్ను.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
చూసి ఒకసారి ట్రై చేయొచ్చు కదా! అంటే ఇంక మా ఫ్రెండ్ దాంట్లోనే చేస్తూ ఉంది.
హ్మ్.
తన వల్ల ఇంగ అలా వెళ్ళి ఒకసారి ట్రై చేశా.
హ్మ్.
పర్లేదు బానే అనిపించిందని చెప్పి మళ్ళీ అలా కంటిన్యూ అవుతూ వచ్చా.
ఓకే.
వాళ్ళ టీమ్‌లోనే.
సో, మొత్తానికి ఆహ్, అంటే అటువైపు డాన్స్ వైపెళ్ళావు.
హ్మ్.
సో, బట్ నీకెళ్ళే ముందు పెద్దగా ఏం తెలీదు.
ఆహా! ఏం తెలీదు.
ఆహ్, ఇలా ఉంటది ఇలా అనేసి. బట్ అంటే డాన్సు తెలుసా?
అస్సలు.
ఈ స్టేజ్ డాన్సులంటే ఇలా ఉంటాయి. లేకపోతే నార్మల్ డాన్సులు ఇలా ఉంటాయని?
అసలు ఏమి తెలీదు. అస్సలు తెలీదు.
మరెలా ఎళ్ళిపోయావు?
ట్రై చేద్దామని ఎళ్ళాను.
హ్మ్.
బా అనిపిచ్చింది.
హ్మ్.
తర్వాత అలాగే కంటిన్యూ చేసుకుంటా.
ఓకే. నీకు బానే అనిపిస్తది. అంతవరకు ఓకే.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా!
హ్మ్.
డా ఫస్ట్ డ్యాడీకి చెప్పా. మమ్మీకి చెప్పలేదు.
హ్మ్.
మమ్మీకి ఒక సిక్స్ మంత్స్ తర్వాత చెప్పా డాన్స్‌కెళ్తున్నాను.
అబ్బో! సిక్స్ మంత్స్ కవర్ చేసావా?
ఆ!
ఆ!
తెలియకుండా.
ఏమన్నారు తర్వాత?
తర్వాత ఏమనలేదు. ఫస్ట్ కోప్పడింది. తర్వాత నార్మల్.
సర్లే మన కూతురే కదా! అని.
ఆ!
జనరల్‌గా అంటే పేరెంట్స్ అనుకో ఎలాగోలాగా <smacks lips> మనకు నచ్చినట్టు హ్మ్. వాళ్ళకి నచ్చినట్టు ఉండండిలే అంటారు.
అవును.
బట్ చుట్టుపక్క ఉండే నలుగురుంటారనమాట. వాళ్ళు వీళ్ళు ఆడుకునే మాటలు. సో, స్టేజ్ డాన్స్‌కెళ్తుంది. ఇలా డాన్సులాడుతుంది.
అవును.
ఆహ్, అంటే ఇవన్నీ జాతరలో డాన్సులు ఇలా ఇలా ఉంటాయివి.
అవును.
సో, ఆహ్, అవి ఎలా అంటే వేరేలా అర్థం చేసుకుంటారు కదా!
పబ్లిక్ ఈవెంట్స్ ఉంటాయి. ఆ! పబ్లిక్ కొంతమంది వేరేగా అర్థం చేసుకుంటారు.
హ్మ్. సో, అలాంటి వాళ్ళు ఉన్నారా నీకు?
నెగెటివ్ కామెంట్స్ చేయడం.
హ్మ్.
అలా కింద నుంచి <smacks lips> ఎట్లా అంటే అట్లా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం.
హ్మ్.
అలా చేస్తారు.
అంటే స్టేజ్ కిందా?
ఆ!
ఓకే.
కొంతమంది పాజిటివ్‌గా తీసుకుంటారు.
హ్మ్. అంటే స్టేజ్ కాదు. స్టేజ్ వరకు కాకుండా మన చుట్టుపక్కల రిలేటివ్స్ ఉంటారు కదా!
ఆ! వాళ్ళు గూడా అలాగే. మన ముందు బాగా మాట్లాడతా అలా చెప్తారనమాట.
ఆ! హ్మ్.
ఓకే. పర్లేదు చేసుకో అని. మన వెనకాలొచ్చి అమ్మాయి ఇలా ఎళ్తుంది.
హ్మ్.
డాన్స్‌కెళ్తుంది అవసరమా? అది ఇదని ఇలా మాట్లాడతారు.
హ్మ్. సో, నీ దగ్గరకొచ్చాయా ఏవైనా? నీతో పాటు ఎవరైనా అన్నారా?
చాలా మందన్నారు.
హ్మ్.
కానీ అవన్నీ పట్టించుకోకూడదు. మన పాటికి మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలని అర్థమైంది.
ఓకే. హ్మ్. మనం ఎంత పట్టించుకోపోయినా అంటే కొంతమందంటారు. సో, ఏంటి ఇలా అంటే <smacks lips> ఆహ్, అలా అనకూడదేమో గాని ఆహ్, బరి తెగించిందా?
అవును.
ఇలాంటివేంటి అని కొన్నొస్తాయి. సో, అలాంటివి తీసుకోవడం చాలా కష్టంగా ఉంటది.
కష్టమే కానీ తప్పదు కదా!
హ్మ్.
ఇంట్లో గడవాలంటే వెళ్ళక తప్పదు.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసం వెళ్ళాల్సొచ్చింది.
సో, అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎళ్ళావా?
ఫ్యామిలీ ప్రాబ్లమ్ మెయిన్.
ఎందుకని? అంటే డ్యాడీ గారున్నారు చేస్తారు మ-
అంటే డ్యాడీ ఉన్నాడు, బాగున్నాడు.
హ్మ్.
చేస్తూ ఉన్నాడు.
హ్మ్.
కొద్దిగా ఫైనాన్స్ ఇష్యూ వచ్చింది.
హ్మ్.
ఆ టైంలో ఇంగ ఎళ్ళడం స్టార్ట్ చేశా. షాప్‌లో పని చేశాను.
హుహు.
అలా చేస్తూ వెల్కమ్‌కెళ్తూ ఉన్నా. మళ్ళీ ఇట్లా డాన్స్‌కొచ్చా.
హ్మ్. షాప్‌లో చేసావు. తర్వాత ఈవెంట్‌లకి welcome party వెల్కమ్స్‌కెళ్ళావు.
ఆ! హ్మ్. తర్వాత ఇప్పుడు డాన్స్. కంటిన్యూ Dance continue.
ఓహ్! అంటే స్టార్టింగ్ నుండే నువ్వు ఇంకా వర్క్‌లోకి దిగిపోయావా?
ఆ! డైరెక్ట్ వర్కే.
హ్మ్. అంటే డాడీకి ఆహ్, కొంచెం చేయూతగా ఉందామనా?
హెల్ప్‌ఫుల్‌గా. అవును.
హెల్ప్ చేద్దామని. ఏంటి అంత అప్పు ఏమైంది?
షాప్ పెట్టాడు.
హ్మ్.
ఫైనాన్స్ అవి తీసుకున్నారు. మళ్ళీ యాక్సిడెంట్ అయింది డ్యాడీకి కాలుకి.
ఓహ్! అయ్యో!
రాడ్ ఏసారు. దానివల్ల కొద్దిగా ఇంట్లో ప్రాబ్లమ్స్ మళ్ళీ.
హ్మ్.
వర్క్ ఏం చేయకూడదు. ఇంట్లోనే.
హ్మ్. హ్మ్.
అందువల్ల మళ్ళీ అది రికవర్ అయినాక మళ్ళీ, మళ్ళీ ఇంకోసారి ఆపరేషన్ చేశారు.
హ్మ్.
అది స్టమక్‌కి పేగు హోల్ పడిందని చెప్పి దానివల్ల మళ్ళీ ఆపరేషన్ అయింది.
అయ్యో! హ్మ్.
అలా త్రీ, ఫోర్ ఆపరేషన్స్ అయ్యాయి డ్యాడీ. ఇంగా అందువల్ల కంటిన్యూగా ఇంక షాప్స్ షాప్‌లో పని చేసుకుంటూ అలా డ్యాడీకి ఇంట్లో డ్యాడీని చూసుకుంటూ.
హ్మ్. మీరు ఎంతమంది?
ఒక్కదాన్నే.
సింగిల్.
ఆ!
సింగిల్ క్వీనా?
అవును. సింగిల్.
ఓకే. అంటే బ్రదర్ గాని, సిస్టర్ గాని ఎవ్వరు లేరు.
అహా! ఎవరు లేరు.
సో, వాళ్ళు ఎవరైనా ఉంటే పోనీ చూసుకుందురేమో కదా!
అవును. ఖచ్చితంగా. నేను, మమ్మీ, డ్యాడీ అంతే.
హ్మ్.
ఎవరు రారు.
నువ్వు మమ్మీ.
ఎవరు చూడరు.
హ్మ్. అంటే రిలేటివ్స్ ఉంటారు కదా!
రిలేటివ్స్ ఉన్నారు. కానీ ఎవరు రారు.
హ్మ్.
లవ్ మ్యారేజ్ అని చెప్పి మమ్మీ అవును.
మమ్మీ డాడీది లవ్ మ్యారేజా? ఓహ్!
అందుకోసం వాళ్ళెవరు మాట్లాడరు మాతో.
అదేంటది?
అంటే మాట్లాడితే ఏమైనా ఇవ్వాల్సిందొస్తుందేమో అలా.
ఆ! సో, ఏంటి రిలేటివ్స్ అంటే ఎప్పుడు ఏదో ఇవ్వాలి, ఏదో తీసుకోవాలనే ఉంటారా?
వాళ్ళసలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇంతవరకు వాళ్ళు మాతో మాట్లాడింది లేదు.
హ్మ్.
వచ్చింది లేదు.
హ్మ్.
ఒక్కసారి డ్యాడీ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు అప్పుడొచ్చారు.
హ్మ్.
పిలిస్తే. అప్పుడు కూడా వచ్చారు. అప్పుడు కూడా అడిగా నేను చాలా వరకు. డ్యాడీకి బాలేదు. మా దగ్గర అంత అమౌంట్ లేదు చూపించడానికి. మీరు చేయొచ్చు కదా! అని చెప్పి మా నాన్నమ్మకి చెప్తే తనొచ్చి నాకు తెలీదు. మీ అత్త వాళ్ళు ఒప్పుకోరు నేను చెప్పినా.
హ్మ్.
అది ఇది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఓహ్!
అంటే చనిపోతే చెప్పండి మేము వచ్చి చూసుకొని పోతాం అన్నట్టుగా చెప్పారు. ఫేస్ ముందే మాకు. తీసుకు ఆ!
అలా అన్నారా? డాడీకి అప్పుడు బాలేనప్పుడా?
ఆ! సీరియస్‌గా ఉంది.
ఓహ్!
తిరుపతిలో ఉన్నాము.
హ్మ్.
ఆహ్, అలా చెప్తారు. చెప్పాను అప్పటికి. చూడ చూడండి మా మా దగ్గర అంత అమౌంట్ లేదు. ఉన్నదంతా చూపించాం.
హ్మ్.
మీరు ట్రై చేయొచ్చు కదా! అంటే వాళ్ళు లేదు ఇంటికి తీసుకెళ్ళిపోండి ఎందుకు బతకడు. చచ్చిపోతే చెప్పండి వచ్చి చూసుకొని వెళ్తాం అని చెప్పారు. మా నాన్నమ్మ కూడా అదే మాట చెప్పి వెళ్ళిపోయింది. అక్కడ నుండి.
రిలేటివ్సే.
ఆ! వాళ్ళ సిస్టర్ అందరూ వచ్చారు.
హ్మ్.
వచ్చి అందరూ చూసుకొని అదే మాట చెప్పి వెళ్ళిపోయారు.
అయ్యో! తర్వాత రికవరీ అయిందా?
ఆహా! లేదు. ఇంటికి తీసుకెళ్ళిపోమని చెప్పారు.
హ్మ్.
తీసుకొచ్చిన ఒక ఫైవ్ డేస్‌కి డ్యాడీ చనిపోయారు.
అంటే డాక్టర్లు కూడా తీసుకెళ్ళిపోమన్నారా?
ఆ! ఇంకేం చేయలేము.
హ్మ్.
లాస్ట్ స్టేజ్. ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి.
అయ్యో!
ఇంక ఇంటికి తీసుకొచ్చినాక ఫైవ్ డేస్‌కి డ్యాడీ డెడ్ అయ్యారు.
ఓహ్!
అప్పుడు కూడా రాలేదు వాళ్ళు. అది ఇంకా అందరూ కాల్ చేసి గట్టిగా మాట్లాడితే అప్పుడొచ్చారు చూసుకోవడానికి.
హ్మ్.
ఇలా చనిపోయినప్పుడు మీరు రావాలి కదా! ఖచ్చితంగా. మీరు ఉండాలి కదా! అది ఇది అంటే అప్పుడు తోడుకొచ్చి మా నాన్నమ్మని చూపించి మళ్ళీ తీసుకెళ్ళిపోయారు.
హ్మ్. ఏంటి ఏం బాలేదు?
అదే బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయి డ్యాడీకి.
ఆ!
పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడుతా ఉన్నాడు పెయిన్‌కి.
ఆ!
అది బాడీ అంతా పాకేసి ఇన్ఫెక్షన్ అయిపోయిందన్నమాట.
అచ్చచ్చ!
అందువల్ల చనిపోయారు.
అంటే ఆ కాలు పెయిన్‌కి ఎక్కువ వాడారా?
ఆ! పెయిన్ అంటే డ్యాడీ పెయింటింగ్ మేస్త్రి.
హ్మ్.
ఇంకా వర్క్స్‌కి వెళ్తా ఉంటాడు కాబట్టి, ఇంకా ప్రెషర్ ఎక్కువ పడుతుంది కాబట్టి కాలుకి పెయిన్ కిల్లర్స్ ఇవి ఎక్కువ వాడుతూ ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది. అది ఒక్కసారి హార్ట్‌కి వచ్చేసింది అన్నమాట.
అబ్బా! సో, అంటే డబ్బులు లేకపోవడం వల్ల ఇదంతా జరిగిందనుకోవచ్చా?
అవును. ఖచ్చితంగా.
ఉంటే ఈరోజు మీ డ్యాడీ ఉందురా?
ఉండుండు. అప్పటికి చాలా ట్రై చేసాము.
హ్మ్.
కానీ మా చేతులు దాటిపోయి మహేష్. మాకు లేట్‌గా తెలిసింది తెలియడం కూడా.
ఇప్పుడు హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు డాడీ, ఆహ్, మమ్మీ, మీరు మీ ముగ్గురే.
ఆ! మేము ముగ్గురమే.
సో, అంటే నువ్వు మమ్మీనే చూసుకున్నారు అదంతా.
అవును.
హ్మ్.
ఇంకెవ్వరు రారు. ఎవరు చూడరు కూడా.
సో, ఎందుకు అంత అంత కఠినంగా ఎందుకున్నారు? అంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఆహ్, కొన్ని రోజుల తర్వాతైనా ఓకే. మన వాళ్ళే కదా! అని యాక్సెప్ట్ చేస్తారు కదా!
అంటే వాళ్ళు క్యాస్ట్ వేరని చెప్పి మమ్మీని దూరం.
ఓహ్! అంటే మమ్మీ వాళ్ళ క్యాస్ట్ వేరా?
ఆ! ముస్లిమ్స్.
హ్మ్.
అట్లా అన్నమాట. ఎందుకు చేసుకున్నావు? మ్యారేజ్ అయినాక కూడా చాలా సార్లు వచ్చారు, గొడవలు పెట్టారు. వదిలేసేయ్, మీకు ఇంకో మే పెళ్లి చేస్తాం.
హ్మ్.
ఎందుకు ఆ అమ్మాయి అది ఇది అని చెప్పారు.
అబ్బా! మ్యారేజ్ అయిన తర్వాత కూడా.
ఆ! మమ్మీ ప్రెగ్నెంట్ టైంలో.
ఓహ్!
ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వదిలేయమనరా?
ఆ! వదిలేసేయ్, వేరే అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం.
హ్మ్.
అమ్మాయి మనకి సెట్ కాదు అది ఇది అని మాట్లాడారు. కానీ ఆ!
డాడీ డాడీ తరపున.
కానీ నాకు అమ్మాయి కావాలని అప్పుడు తిరుపతి నుంచి డ్యాడీ అక్కడ వదిలేసి రాజంపేట వచ్చేసారనమాట.
హ్మ్.
దూరంగా.
సో, మమ్మీ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ గాని వాళ్ళెవరు?
ఆ! వాళ్ళు మాట్లాడతారు, వస్తారు.
హ్మ్.
అమ్మమ్మ వాళ్ళు వస్తారు. అందరూ వస్తారు, మాట్లాడతారు.
వాళ్ళు బానే చూసుకుంటారా?
ఆ! వాళ్ళు పర్లేదు.
ఓకే.
విజయవాడలో ఉంటారు. వాళ్ళు వస్తూ ఉంటారు అప్పుడప్పుడు.
సో, ఎప్పుడైంది డాడీదిలా?
మార్చ్ అహా! జనవరి ట్వంటీ ఎయిట్.
ఇయరు ట్వంటీ ఫోరా?
ఆ! ఈ ఇయరే. హ్మ్.
ఓహ్!
ఈ ఇయర్‌లోనే అయిందన్నమాట.
అప్పుడే తర్వాత నువ్వు మళ్ళీ ఎళ్ళావా ఏమని డాన్సులు దీనికి ప్రోగ్రామ్స్‌కి?
ఆ! వెళ్ళాను, డ్యాడీ చనిపోయారు.
హ్మ్.
అమౌంట్ కావాలి కదా! చూపియాలన్నా, ఇంట్లో ఏదైనా చేయాలన్నా అమౌంట్ ఉండాలి ఖచ్చితంగా.
ఇప్పుడు దేనికోసం కష్టపడుతున్నావు నువ్వు?
హ్మ్. అప్పులున్నాయి కదా! ఫైనాన్షియల్‌గా ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ఇల్లు గడవాలి, మమ్మీని చూసుకోవాలి.
అంటే జనరల్‌గా ఆహ్, ఇప్పుడు.
అందుకోసం.